జై శ్రీరామ్. ఇప్పుడు అలాగే దాంట్లో మనం మోహన్లోగే మనం అనుకుంటున్నాం కాబట్టి బిట్ బిట్గా మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు దాంట్లో ఉదాహరణకి ధాటులు, అలంకార ప్రయోగాలు. ఉదాహరణకి సరిగ బగరి సరిగరి సరిగ ప రిగ పద బగ రిగ పగ రిగ పద గ పద స గ గ పద గ పద స. ఇప్పుడు దీంట్లో సరిగ బగరి దీనిలో తీసుకున్నప్పుడు దీనిలో రిగ పద పగ దీని సెకండ్ తీసుకున్నాం. దీంట్లో సరిగ బగరి రిగ పద పగ గ పద స గ ప కట్ చేసాం. సరిగ బగరి గ బగరి పద బగ గ స గ బ. చూసారా? సరిగ బగరి రిగ పద బగ గ పద స గ బ. కొంచెం కట్ చేసుకుంటే మన స్వరకల్పన ఎలా ఆలోచించాలని తెలుసుకోమంటారు. సరిగ బగరి సరిగరి సరిగ ప దీనిలో ఏం చేసాం? సరిగ బగరి రిగ పద బగ రిగ పగ రిగ పద. దీంట్లో రిగ పగ రిగ పద బగ గ పద స గ బ గ పద బ గ పద స గ పద స గ బ సరిగ బగరి రిగ పద బగ గ పద స గ బ రిగ పగరి. దీంట్లో తగ్గించుకుంటూ సరిగరి రిగ పగ గ పద బ పద స గ సగరి రి పగ గ ద ప ప స గ. ఇలాగా మనకి దాన్ని మనం స్వరకల్పన ఎలా ఆలోచన రావాలి అనుకున్నప్పుడు ఇట్లాంటి సాధనలు అలంకారాలు చేసుకుని దాంట్లో మనం సాధన చేసి స్వరకల్పన ధ్యానం అయితే స్వరకల్పన ధ్యానంలో మళ్ళీ దానికి ఎట్లా మ్యాచ్ చేసుకోవాలి అనేది నేను మళ్ళీ రెండో భాగంలో చెప్తాను. జై శ్రీరామ్.